Praise the Lord. ఎడారిలో సెలయేర్లు అనేటువంటి ఆధ్యాత్మిక పుస్తకంలో నుండి ఈరోజు దేవుని వాక్య భాగము. నీ పరలోకపు తండ్రికి తెలియును. మత్తయి సువార్త 6:32 వచనం. మూగ చెవిటి పిల్లల ఆశ్రమంలో ఒక ఆయన ఆ పిల్లల వినోదం కోసం కొన్ని ప్రశ్నల్ని బోర్డు మీద వ్రాస్తున్నాడు. పిల్లలు హుషారుగా వాటికి జవాబులు రాస్తున్నారు. ఉన్నట్టుండి ఆయన ఈ ప్రశ్న రాశాడు. దేవుడు నాకు వినటానికి మాట్లాడటానికి శక్తినిచ్చి మీకు ఎందుకు ఇవ్వలేదు? ఈ భయంకరమైన ప్రశ్న చెంపదెబ్బలాగా వాళ్ళ ముఖాలకి తగిలింది. ఎందుకు అనే ప్రశ్న వాళ్ళని ప్రతిమల్లాగా చేసేసింది. అంతలో ఒక చిన్న పాప లేచింది. ఆమె చిన్న పెదాలు వణుకుతున్నాయి. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుతున్నాయి. నేరుగా బోర్డు దగ్గరికి నడిచి చాక్పీస్ని అందుకుంది. స్థిరమైన చేతితో ఈ జవాబు రాసింది. తండ్రి, ఇది నీ దృష్టికి సరైనది గనుక ఇది ఇలానే ఉండనియ్యి. ఎంత ధన్యకరమైన జవాబు! ఇది నిత్య సత్యం. తల నెరిసిపోయిన విశ్వాసి దగ్గర నుండి దేవునిలో అప్పుడే పుట్టిన చంటి పిల్లల దాకా దీని మీద ఆధారపడవచ్చు. దేవుడు మన తండ్రి అనే సత్యం. నిజంగా దీన్ని నమ్ముతున్నావా? నువ్వు నిజంగా ఈ సత్యాన్ని నమ్మితే నీ విశ్వాస విహంగం అశాంతిగా అటూ ఇటూ ఎగిరిపోక తన నిత్య విశ్రాంతి స్థానంలో గూడు కట్టుకొని ఉంటుంది. దేవుడు నీ తండ్రి. అందరి జీవితాల్లో ఎప్పుడో ఒకప్పుడు ఈ విషయం మనకి అర్థమయ్యే రోజు వస్తుందనుకుంటాను. కారణం లేకుండా రాలేదు నాకు ఈ కష్టాలు. ఉంది దీని వెనుక దేవుని హస్తము. నేను చూడలేనిది ఆయనకు అవగతమే. ప్రతి నొప్పి వెనుక ఉందొక ప్రయోజనం. ఈ లోకంలో నష్టం, పైలోకంలో లాభం. అల్లిక వెనుక వైపంతా దారాలు, అల్లిబిల్లిగా ముందు వైపంతా అందంగా కళాకారుని కలలు పండిన కళ. ప్రభు, నువ్వు చిత్రకారుడివి, నీ ఆకారం ముద్రించు నీ మహిమార్థం నా మీద. ఆమేన్. హల్లెలూయా. ఈ వాక్య భాగంను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Thank you for watching.